అక్కడ ఆ మెమొరీస్ పుల్లారెడ్డి గారు తీసుకున్నటువంటి స్థలం గురించి కావచ్చు, మీరు అక్కడికి వెళ్ళి.
అంటే పుల్లారెడ్డి గారి గొప్పతనం చెప్పాలంటే అది అన్లిమిటెడ్, అది గ్రేట్ పర్సనాలిటీ.
హ్మ్.
ఆయన నేను 2 సార్లు కలిశాను. ఆయన చెప్పారు నాతో, అంటే మేము అప్పుడు అయోధ్య విషయం మాట్లాడలేదు, అప్పుడు తిరుమల విషయంలో 2005 8 మొత్తానికి ఆ టైంలో 2007 తిరుమల తిరుపతి దేవస్థానంలో గొర్రెలు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ గొర్రెలు మీన్స్ సోకాల్డ్ క్రిస్టియన్స్, వీళ్ళు అక్కడ పాడు చేస్తున్నారు అని చెప్పి దాని మీద ఉద్యమం జరిగింది.
హ్మ్.
ఆ ఉద్యమంలో అప్పుడు ఆయన కలిసే, ఏదో ధర్నా ఏదో చేయడానికి వెళ్ళినప్పుడు ఆయన ఇప్పుడు మన హైదరాబాద్ ఇస్కాన్ ఉంది అబిడ్స్లో, ఆ స్థలం వారి ఇచ్చారు. అబిడ్స్లో హైదరాబాద్లో ఉండే ఇస్కాన్ స్థలం వారిచ్చిందే. అప్పట్లో 10 లక్షలు కూడా ఇచ్చారు స్థలం ఇచ్చి.
హ్మ్.
ఆయన నన్ను నేను కనబడగానే కుర్చీలోంచి లేచి దగ్గరికి వచ్చి, పెద్ద ఆయన మీన్స్ ప్రభుపాదులు వారు, మా ఇంటికి 4 తూర్లు వచ్చారు అని చెప్పి చాలా సంతోషంగా చెప్పారు మహానుభావులు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ అయోధ్య ఇష్యూలో వారి విషయాలు ఒక 2 చెప్తాను.
హ్మ్.
వారు అశోక్ సింఘాల్జీ వారి ఇంటికి వచ్చినప్పుడు ఈ కోర్టు కేసులు ఖర్చు అని కొంత ధనం ఇచ్చారు. అశోక్ సింఘాల్జీ ఇది సరిపోదేమో, ఇంకా ఫర్దర్గా ముందుకెళ్ళాలి, ఎలాగ మనం ఈ కార్యం ఎలా విజయవంతం అవుతుంది, ఈ లాయర్లు ఈ పోషణ ఇదంతా అవసరం కదా అంటే, ఆయన ఇంట్లోంచి అశోక్ సింఘాల్జీ చేయి పట్టుకుని ఇలా బయటికి తీసుకొచ్చి, ఏం పర్వాలే ఇల్లు అమ్మేద్దాం, మీరు పని ఆపకండి.
హ్మ్. హ్మ్.
అది పుల్లారెడ్డి గారు, తీయని రెడ్డి గారు. ఇంకొకసారి ఎప్పుడు ఆయన పెద్ద చదువుకోలే, కానీ మహా జ్ఞాని, చాలా సింపుల్ పర్సన్.
హ్మ్.
వారి గురించి రాఘవులు గారు చెప్పారు, వాళ్ళ ఇంట్లో మంచి హైఫై నేల ఉండదంట, చాలా సింపుల్ నేల.
హ్మ్.
జీతం పనోళ్ళతో పాటు వాళ్ళ అబ్బాయికి కూడా ఇస్తారట ఆయన ఉన్నప్పుడు.
హ్మ్.
మాకు అల్లుడికి కూడా, మాకు జీతాలు ఏమిటి, మీరు పని చేస్తున్నారు తీసుకో
హ్మ్.
అసలు. అయితే ఆయన వాళ్ళ ఇంటి స్త్రీలు కూడా పెద్ద పెద్ద సొమ్ములు దిగేసుకోరంట, సింపుల్గా ఉంటారు. అలాగే వారు ఫ్లైట్ ఢిల్లీ నుంచి హైదరాబాద్ రావాలి, ఆయన ఎక్కడంతో ఫ్లైట్ ఎక్కడమే ఓ 300 మంది ఉన్నట్టున్నారు ఫ్లైట్లో. అందరికీ అయోధ్య ఇష్యూ అందరికీ ఒక్కొక్కరికి పట్టుకెళ్ళి బుక్ ఇచ్చేశారు.
హ్మ్.
అంటే నిరంతరం ధర్మం కోసం. అదొకటి. ఇంకోటి విన్నాను, ప్రతి నెల లేకపోతే ప్రతి సంవత్సరము విశ్వ హిందూ పరిషత్తు ఈ కార్యక్రమాలు చేయడానికి 5 లక్షలు ఎంతో పంపించేవారు.
హ్మ్.
ఇలా తన ధనాన్ని, తన శరీరాన్ని ఆయన ధర్మం కోసం, దైవం కోసం వినియోగించారు.
ఓ చోట చదివాను నేను, మన కోటి విహెచ్పి ఆఫీస్లో, దేశానికి ధర్మానికి వినియోగపడని ధనం దేహం ఎంతుంటే ఏమిటి
హ్మ్. అవును.
అది. కాబట్టి అయోధ్యలో మెమరీస్ ఇంకా అన్లిమిటెడ్ అమ్మా, అయోధ్యలో మెమరీస్ అన్లిమిటెడ్.
హ్మ్.
అయితే ఈ కరసేవ జరగడానికి ముందు కూడా ఒకటి చెప్తాను నేను.
హ్మ్.
అంటే 89, 90, 91 ఈ సమయాల్లో, తర్వాత కాలంలో కూడా 92 తర్వాత కూడా జరిగినాయి కొన్ని. రామ రథయాత్ర కావచ్చు, రామ జ్యోతి కావచ్చు, రామశిలా యాత్ర కావచ్చు, ఇవన్నీ డిఫరెంట్, ఒక్కొక్కటి ఒకటి.
హ్మ్. అవును.
మేము కొన్నిట్లో ఉన్నాం, రామజ్యోతిలో ఉన్నాం, రామశిలాయాత్రలో ఉన్నాం, రామ రథయాత్రలో ఉన్నాం, ఇలా చాలా జరిగింది. మాకు 90లో ఓ పాట పాడించారు, నా బాగా గుర్తు, అంటే ఇప్పటికి 33 ఏళ్ల క్రితం.
హ్మ్.
పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ, విల్లు చేత బూనే జయ రామ రామ రామ, విధర్మీయ విద్రోహుల కూల్చగ ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా. ఎప్పుడుదండి ఇది? 33 ఏళ్ల క్రితం.
హ్మ్.
ఈ మాటలు మీకు అర్థమైపోయినాయిగా. విధర్మీయ విద్రోహుల కూల్చగ ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా కదా.
హ్మ్.
కాబట్టి రాముడు ఉన్నాడు, దానికి రుజువు రామసేతు. ఓకే, రామసేతు is built by Rama, whether you believe it or not కదా. ఇప్పుడు నువ్వు ఒక క్రిస్టియన్ని సమాధిలోంచి అతను లేచాడు అని నన్ను ఎవరో చెప్పాడు. నేను అన్నాను ఇది ఖాళీ కుర్చీ, ఇందులో ఒక ఖాళీ కుర్చీ చూపించి ఇది ఖాళీ కుర్చీ, ఇప్పుడే జస్ట్ ప్రభాస్ వచ్చి వెళ్ళాడు అని దాని మీద కొన్ని పూలు శాలువా పెట్టి చెప్తే నువ్వు నమ్మాలి.
హ్మ్.
నువ్వు చెప్పేది అలా ఉంది, ఖాళీ సమాధి ఉంది కాబట్టి అతను వచ్చాడు, అందులోంచి లేచాడు అంటే మేము నమ్మడం అలాగ ఉంటుంది అన్న.
హ్మ్.
కానీ ఇలా నేను మాట్లాడినట్టు నువ్వు అలా మాట్లాడవుగా వాళ్ళ విషయంలో. అది వాళ్ళ బిలీఫు అంటాడు వీడు. వాళ్ళ బిలీఫ్లు ఉంటాయా, మాకుండవా కదా.
సో Radha Manohar Das జీ, మీరు ఒక రామ సంకీర్తన, రామనామ జపం ఏదన్నా ఒక పాట.
అన్నమయ్య చెప్తారు, అంటే రాముడు ఎవరు, క్వాలిటీస్ ఏంటి అంటే, సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ కలిగనే ఇందరికి, రామచంద్రుడితడు రఘువీరుడు.
హ్మ్. హ్మ్.
గౌతము భార్య పాలిటి కామధేను వితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్య పాలిటి కామధేను వితడు, గాతల కౌశికు పాలి కల్పవృక్షము. శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. రామచంద్రుడితడు రఘువీరుడు.
భవ్య దివ్య మందిర నిర్మాణమైంది. బాలరాముడిని అందులో ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నాడు. రాముడు పుట్టిన నేల, రాముడు తిరిగిన నేల, రాముడు అక్కడికి మళ్ళీ వస్తున్నాడు. ఆల్మోస్ట్ 500 ఏళ్ల పాటు నిరీక్షణ, వందల ఏళ్ల పాటు పోరాటాలు, కోర్టు కేసులు, ఉద్యమాలు, ఇవన్నీ
అవమానాలు, బలిదానాలు.
ఇప్పుడు బాలరాముడిని అక్కడ చూస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది?
అద్భుతం కదా. అందులోనూ నిర్మాణము, దాని వాస్తు, దాని శైలి, దాని మీద పెట్టిన ఎఫర్ట్స్, ఇవన్నీ చాలా వ్యాలిడ్. నువ్వు ఒక చిన్న ఇల్లు కట్టలేవు, నువ్వు ఒక చిన్న ఇల్లు కట్టలేవు నువ్వు. అటువంటిది ఏదో జరిగిపోతుంది అని అనుకున్నది ఏమీ జరగకుండా ప్రశాంతంగా ఇంత ఆలయం వస్తుంది. ఎవరో ముల్లా గారు ఒక ఆయన అనౌన్స్మెంట్ చేశారు, 22 22 జనవరికో సాబ్ మసీద్ మే రామ్ నామ్ జప్ కరో అన్నాడు ఆయన. ఎందుకంటే ఏం చెప్పాలండి? ఎందుకంటే ఏం చెప్పాలి కదా. రాముడు అందరూ వాడండి. రాముడు ఇప్పుడు ఎడారి మత విదేశీ మత గ్రంథాల్లో ఒక ప్రాంతం పేరు చెప్పి ఆ ప్రాంతానికి నేను సంబంధించిన వాళ్ళనే అంటుంటారు వాళ్ళు. కానీ రాముడు చాలా స్పష్టంగా రామాయణంలో సర్వభూతేభ్యో చెప్పాడు ఆయన. నేను అందరికీ అభయం సర్వభూతేభ్యో అన్నాడు. అందరికీ I have come here to protect all. అంతకంటే ఏం కావాలమ్మా? అది కదా దైవం అంటే. అందుకే మళ్ళీ అన్నమయ్య చెప్తాడుగా, దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసుర వైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.